గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారికి ముద్రగడ పద్మనాభం నమస్కారములు. 31/7/2017 తమరికి మా జాతికి బలిజ, తెలగ, ఒంటరి, కాపు అప్పటి ముఖ్యమంత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు 25/8/1994లో ఇచ్చిన జీవో నెంబర్ 30ని గౌరవ హైకోర్టు ఫుల్ బెంచ్లో కొట్టివేసినట్లు, బీసీ రిజర్వేషన్ జీవో ఎమ్మని ఉద్యమకారులు తొందర చేస్తున్నట్లు ముఖ్యమంత్రి గారు మీ వద్ద ఆవేదన చెందినట్లుగా వారి పెంపుడు పత్రికలో ఈరోజు రాయడం జరిగింది. ఆ జీవో నెంబర్ 30 సక్రమంగానే ఇచ్చారని కోర్టు ఇచ్చిన తీర్పు 7/4/1995లో ప్రముఖ ఈనాడు పత్రికలో కూడా వ్రాయడం జరిగింది. గౌరవ మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారు కిర్లంపూడిలో 8/2/2016న 7 మాసాల్లో ఆగస్టు 2016లోగా కమిషన్ రిపోర్ట్ తెప్పించుకుని అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి 9వ షెడ్యూల్లో పెట్టమని పంపుతామని సెలవిచ్చారు. అప్పటి నుండి 7 మాసాలు ఆగలేరా అని ఎన్నో బోధులు మమ్మల్ని తిట్టించే కార్యక్రమంతో పాటు జగన్ గారు, మోడీ గారు, ట్రంప్ గారు సహాయంతో ఈ ఉద్యమం చేస్తున్నామని ఆరోపిస్తూ ఎదురుదాడి చేయించటం ఎంతవరకు న్యాయమో తెలుసుకోండి. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 3 సంవత్సరాలు గడిచింది. కమిషన్ వేసి 18 నెలలు పూర్తయింది. పల్స్ సర్వే చేసి సంవత్సరం పూర్తయింది. అయినా ఇంకా ఇస్తాం ఇస్తామని అరువు రేపు అన్నట్లుగా అబద్ధాల మీద అబద్ధాలు చెప్పడానికి సిగ్గుపడడం లేదు. కానీ వారి మాటలు వినడానికి మా జాతి మొత్తం విపరీతంగా సిగ్గుపడుతుంది. మాకు చెప్పిన అబద్ధాలు మీకు తెలియడం కోసం ఇందుతో పంపిన పేపర్ కట్టింగులు చూస్తే మీకే అర్థమవుతుంది. ఇప్పటికే ఎన్నో వర్గాల వారికి హామీల వర్షం కురిపించి వారిచ్చిన హామీల జల్లులు నీటి మీద వ్రాతల్లాగే ఉన్నాయన్న సంగతి గమనించండి. అటువంటి అబద్ధాలను నిజమని నమ్మి మీరు వారితో ప్రయాణం చేసి మీ పరపతిని తగ్గించుకోవద్దని కోరుచున్నామండి. నమస్కారములతో ఇట్లు ముద్రగడ పద్మనాభం.